Audio Jungle.
ఇరవై ఏడో తేదీన జరగబోయేటటువంటి B R S పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల వసంతోత్సవాలకు మన నిజామాబాద్ జిల్లాలోని బాన్సువాడ నియోజకవర్గం నుండి మరియు ఉమ్మడి వర్ని మండలాల నుంచి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అధిక అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున కార్యకర్తలకు, నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ అభిమానులకు కోరడమైనది. మనం చూసుకున్నాం, గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడే పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేసిండో మనం అందరం చూస్తున్నాం, చూసుకున్నాం. ఫోర్ ట్వంటీ హామీలతో, దొంగ హామీలతో గద్దెనెక్కిన ఈ సర్కార్ సంవత్సరంన్నర కాలం నుండి కాలయాపన చేస్తూ జనాలకు ఇచ్చిన హామీలను ఏమాత్రం కూడా నెరవేర్చకుండా రాజకీయ పబ్బం గడుపుకుంటున్నది. దీనికి బదులుగా ఇవాళ యావత్తు తెలంగాణ ప్రజలు ఇప్పుడు ఈ క్షణంన ఉప ఎన్నికలు వచ్చిన టీఆర్ఎస్ పార్టీకి బంపర్ మెజారిటీతో గెలిపించుకొని తీరుతారు. కావున మనం ఈ నెల జరగబోయేటటువంటి ఇరవై ఏడవ డేటుకు జరగబోయేటటువంటి వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తిలో జరగబోయేటటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ వసంతాల పండుగకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీఆర్ఎస్ విద్యార్థి నాయకులు, బీఆర్ఎస్ యువజన నాయకులు, అన్ని విభాగాల నాయకులు తరలివచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కవితక్క, జై బాజిరెడ్డి గోవర్ధన్, జై తెలంగాణ.
నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
ఆ ఫోటో.